నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము 65వ సర్గ, 65వ సర్గ. కుంభకర్ణుడు యుద్ధమునకు బయలుదేరుట. సతథోక్తస్తు నిర్భర్త్స్య కుంభకర్ణో మహోదరం అబ్రవీద్రాక్షసశ్రేష్ఠం భ్రాతరం రావణం తతః. కుంభకర్ణుడు మహోదరుని మాటలు విన్న పిమ్మట ఆతనిని జళిపించి రాక్షసశ్రేష్ఠుడైన రావణునితో ఇట్లు పలికెను. సోహం తవ భయం ఘోరం వధాత్తస్య దురాత్మనః రామస్యాద్య ప్రమార్జామి నిర్వైరో హి సుఖీ భవ. నేను ఘోరమైన నీ భయమును తొలగించెదను, వైరము పోయి సుఖముగా ఉండుము. గర్జంతి న వృథా శూరా నిర్జలా ఇవ తోయదాః పశ్య సంపద్యమానం తు గర్జితం యుధి కర్మణా. శూరులు నీళ్లు లేని మేఘముల వలె వ్యర్థముగా గర్జించరు. యుద్ధములో పనిచేసిన పిమ్మట గర్జనము చేయనున్నాను చూడుము. నమర్షయంతి చాత్మానం సంభావయితుమాత్మనా అదర్శయిత్వా శూరాస్తు కర్మ కుర్వంతి దుష్కరం. శూరులు తమను తాము పొగుడుకొనుటకు ఇచ్చగించరు, పైకి చెప్పకుండగానే చేయశక్యము కాని కర్మను చేయుదురు. విక్లబానాం హ్యబుద్ధీనాం రాజ్ఞాం పండితమానినాం రోచతే త్వద్వచో నిత్యం కథ్యమానం మహోదరా. ఓ మహోదరుడా, నీ మాటలు వ్యాకులమైన మనస్సుగల బుద్ధిలేని పండితులమనే అభిమానము కల రాజులకు ఇష్టమగును. యుద్ధే కాపురుషైర్నిత్యం భవద్భిః ప్రియవాదిభిః రాజానమనుగచ్చద్భిః సర్వం కృత్యం వినాశితం. మీరందరూ యుద్ధములో పిరికి పందలు, ఎల్లప్పుడూ ప్రియముగా మాటలాడుచు రాజును అనుసరించుచుందురు. అట్టి మీరందరూ కార్యమును చెడగొట్టినారు. రాజశేషాకృతా లంకా క్షీణః కోశో బలం హతం రాజానమిమమార్గం సాధ్య సుహృచ్చిహ్నమమిత్రకం. పేరుకు మాత్రమే స్నేహితులు ఉన్న వాస్తవమైన స్నేహితులు ఎవరూ లేని ఈతడు రాజుగా మాత్రమే మిగిలినట్లు అయినది. ఏష నిర్యామ్యహం యుద్ధముద్యతః శత్రు నిర్జయే దుర్నయం భవతామద్య సమీకర్తుం మహాహవే. నేను ఇప్పుడు శత్రువులను జయించుటకు ఉద్యుక్తుడనై నీ దుష్టనీతిని సరిదిద్దుటకై యుద్ధమునకు బయలుదేరుచున్నాను. ఏవ ముక్తవతో వాక్యం కుంభకర్ణస్య ధీమతః ప్రత్యువాచ తతో వాక్యం ప్రహసన్ రాక్షసాధిపః. బుద్ధిమంతుడైన కుంభకర్ణుని మాటలు విని రాక్షసరాజు నవ్వుచూ ఇట్లు పలికెను. మహోదరోయం రామాత్తు పరిత్రస్తో న సంశయః నహి రోచయతే తాత యుద్ధం యుద్ధ విశారదా. యుద్ధములో సమర్థుడవైన ఓ తమ్ముడా, ఈ మహోదరుడు రామునికి భయపడుచున్నాడు, సందేహము లేదు. అందుచేతనే యుద్ధానికి ఇష్టపడుటలేదు. కశ్చిన్మే త్వత్సమో నాస్తి సౌహృదేన బలేన చ గచ్చ శత్రువధాయ త్వం కుంభకర్ణ జయాయ చ. ఓ కుంభకర్ణ, స్నేహము చేతను బలము చేతను నీతో సమానుడు ఎవ్వడూ నాకు లేడు. శత్రువులను సంహరించి జయమును సంపాదించుటకు వెళ్ళుము. శయానః శత్రునాశార్థం భవాన్ సంబోధితో మయా అయం హి కాలః సుమహాన్ రాక్షసానామరిందమా. నిద్రించుచున్న నిన్ను నేను శత్రు సంహారము చేయుటకై లేపితిని. ఓ శత్రు సంహారక, ఇది రాక్షసులకు చాలా ప్రధానమైన సమయము. తద్గచ్చ శూలమాదాయ పాశహస్త ఇవాంతకః వానరాన్ రాజపుత్రౌ చ భక్షయాదిత్య తేజసౌ. అందుచేత శూలము ధరించి పాశము చేతిలో ఉన్న యముడు వలె వెళ్ళుము. వానరులను సూర్యుని వంటి తేజస్సుగల ఆ రాజపుత్రులను భక్షించివేయుము. సమాలోక్యతు తే రూపం విద్రవిష్యంతి వానరాః రామలక్ష్మణయోశ్చాపి హృదయే ప్రస్ఫుటిష్యతః. నీ రూపమును చూడగానే వానరులు పారిపోయెదరు, రామలక్ష్మణుల గుండెలు పగిలిపోవును. ఏవ ముక్త్వా మహాతేజాః కుంభకర్ణం మహాబలం పునర్జాతమివాత్మానం మేనే రాక్షస పుంగవః.
గొప్ప తేజస్సుగల ఆ రావణుడు మహాబలశాలి అయిన కుంభకర్ణునితో ఇట్లు పలికి తాను మరల పుట్టినట్లు తలచెను. కుంభకర్ణ బలాభిజ్ఞో జానంస్తస్య పరాక్రమం బభూవ ముదితో రాజా శశాంక ఇవ నిర్మలః. కుంభకర్ణుని బల పరాక్రమములు తెలిసిన ఆ రావణుడు సంతోషించుచు చంద్రుడు వలె ప్రసన్నుడై ఉండెను. ఇత్యేవ ముక్తః సంహృష్టో నిర్జగామ మహాబలః రాజ్ఞస్తు వచనం శ్రుత్వా యోద్ధుముద్యుక్తవాంస్తదా. మహాబలశాలి అయిన కుంభకర్ణుడు తన అన్న ఈ విధముగా పలుకగా సంతోషించి బయలుదేరెను. రాజు మాటలు విని అప్పుడు యుద్ధము చేయుటకు ఉద్యుక్తుడయ్యను. ఆదదే నిశితం శూలం వేగాచ్ఛత్రునిబర్హణః సర్వకాలాయ సందీప్తం తప్తకాంచన భూషణం. శత్రు వినాశకుడైన ఆ కుంభకర్ణుడు పూర్తిగా ఇనుముతో తయారు చేయబడిన ప్రజ్వలించుచున్న శుద్ధమైన బంగారు అలంకారములు గల వాడి అయిన శూలమును వేగముగా గ్రహించెను. ఇంద్రాశని సమప్రఖ్యం వజ్రప్రతిమ గౌరవం దేవదానవ గంధర్వ యక్ష పన్నగసూదనం రక్తమాల్య మహాధామ స్వతశ్చోద్గత పావకం ఆదాయ విపులం శూలం శత్రుశోణిత రంజితం కుంభకర్ణో మహాతేజా రావణం వాక్యమబ్రవీత్. గొప్ప తేజస్సు గల ఆ కుంభకర్ణుడు చాలా పెద్దదైన శూలమును గ్రహించి రావణునితో ఇట్లు పలికెను. ఆ శూలము కాంతి బరువు ఇంద్రుని వజ్రము కాంతితోనూ బరువుతోనూ సమానముగా ఉండెను. అది అనేక పర్యాయములు దేవ దానవ గంధర్వ యక్ష పన్నగులను నశింపచేసెను. ఎర్రని మాలికలతో అలంకరించిన గొప్ప తేజస్సుగల ఆ శూలము నుండి సహజముగానే మంటలు చెలరేగుచుండెను. అది శత్రువుల రక్తము చేత రంజింపబడి ఉండెను. గమిష్యామ్యహమేకాకీ తిష్టత్విహ బలం మహత్ అద్య తాన్ క్షుధితః క్రుద్ధో భక్షయిష్యామి వానరాన్. ఈ సైన్యమంతా ఇక్కడనే ఉండుగాక, నేనొక్కడనే వెళ్ళెదను. కోపించి ఆకలిగొనియున్న నేను ఇప్పుడు ఆ వానరులను భక్షించెదను. కుంభకర్ణవచ శ్రుత్వా రావణో వాక్యమబ్రవీత్ సైన్యైః పరివృతో గచ్చ శూలముద్గర పాణిభిః. కుంభకర్ణుని మాటలు విని రావణుడు ఇట్లు పలికెను. శూలములు ముద్గరములు ధరించిన సైనికులతో కలిసి వెళ్ళుము. వానరాహి మహాత్మానః శూరాః సువ్యయి సాయినః ఏకాకినం ప్రమత్తం వా నమే యుద్ధశనైః క్షయం. పెద్ద దేహములు కలవారును శూరులు మంచి ప్రయత్నము చేయువారు అయిన వానరులు ఒంటరిగా ఉన్నవానినైనా ఏమరిపాటుతో ఉన్నవానినైనా దంతాల చేత కొరికి చంపివేయుదురు. తస్మాత్ పరమ దుర్ధర్ష సైన్యైః పరివృతో వ్రజ రక్షసామహితం సర్వం శత్రుపక్షం నిషూదయ. అందువలన సైన్యములతో కలిసి మిక్కిలి జయింపశక్యము కానివాడవై వెళ్లి రాక్షసులకు అపకారము చేయుచున్న శత్రుపక్షమునంతను నశింపచేయుము. అథాసనాత్ సముత్పత్య స్రజం మణికృతాంతరాం ఆబబంధ మహాతేజాః కుంభకర్ణస్య రావణః. పిమ్మట మహాతేజశాలి అయిన రావణుడు ఆసనము నుండి లేచి మధ్య మధ్య మణులు కట్టిన మాలను కుంభకర్ణునకు కట్టెను. అంగదాన్యంగులీ వేష్టాన్ వరాణ్యాభరణాని చ హారం చ శశి సంకాశమాబబంధ మహాత్మనః. మహాత్ముడైన కుంభకర్ణునకు బాహుపురులను ఉంగరములను శ్రేష్టములైన అలంకారములను చంద్రుని వంటి హారమును కట్టెను. దివ్యాని చ సుగంధీని మాల్యదామాని రావణః గాత్రేషు సజ్జయామాస శ్రోత్రయోశ్చాస్య కుండలే. రావణుడు ఆతని అవయవములయందు దివ్యములు మంచి సువాసన కలవి అయిన పుష్పమాలలను చెవులకు కుండలములను కట్టించెను. కాంచనాంగద కేయూర నిష్కాభరణ భూషితః కుంభకర్ణో బృహత్కర్ణః సుహుతోగ్నిరివాబభౌ. బంగారు అంగదములు కేయూరములు వక్షస్థలాలంకారము మొదలైన అలంకారముల చేత అలంకరింపబడి పెద్ద చెవులు కల ఆ కుంభకర్ణుడు బాగుగా హోమము చేసిన అగ్ని వలె ప్రకాశించెను. శ్రోణి సూత్రేణ మహతా మేచకేన విరాజతా అమృతోత్పాదనే నద్ధో భుజంగేనేవ మందరః. ప్రకాశించుచున్న నల్లని పెద్ద నడుము త్రాడుతో అతడు అమృతమును పుట్టించు సమయమునందు వాసుకి అనే సర్పము చేత కట్టబడిన మందర పర్వతము వలె ఉండెను. సకాంచనం భారసహం నివాతం విద్యుత్ప్రభం దీప్తమివాత్మభాసా ఆబధ్యమానః కవచం రరాజ సంధ్యాభ్రసంవీత ఇవాద్రిరాజః.
అతడు బంగారు కవచమును ధరించెను. అది శస్త్రప్రహారముల భారమును సహించేదిగాను శస్త్రములకు అభేద్యముగాను ఉండెను. మెరుపుల వంటి కాంతితో తన తేజస్సు చేత మండుచున్నదా అన్నట్లు ఉండెను. అట్టి కవచమును ధరించుటచే ఆతడు చుట్టూ సంధ్యాకాల మేఘములు అలముకొన్న పర్వతరాజు వలె ప్రకాశించెను. సర్వాభరణ సర్వాంగ శూలపాణిః స రాక్షసః త్రివిక్రమకృతోత్సాహో నారాయణ ఇవాబభౌ. అన్ని అవయవములకు అన్ని అలంకారములు అలంకరించుకొని శూలమును హస్తమునందు ధరించిన ఆ కుంభకర్ణుడు 3 అడుగులు వేయుటకు ఉత్సాహము చూపుచున్న నారాయణుడు వలె ప్రకాశించెను. భ్రాతరం సంపరిష్వద్య కృత్వా చాపి ప్రదక్షిణం ప్రణమ్య శిరసా తస్మై ప్రతస్థే స మహాబలః. గొప్ప బలము కల ఆ కుంభకర్ణుడు సోదరుని కౌగిలించుకొని ప్రదక్షిణము చేసి శిరస్సు వంచి నమస్కరించి బయలుదేరెను. నిష్పతంతం మహాకాయం మహానాదం మహాబలం తమాశీర్భిః ప్రశస్తాభిః ప్రేషయామాస రావణః. గొప్ప ధ్వని చేయుచు బయలుదేరి వెళ్ళుచున్న మహాబలశాలి అయిన పెద్ద శరీరము గల కుంభకర్ణుణ్ణి రావణుడు ఆశీర్వదించి పంపెను. శంఖదుందుభినిర్ఘోషైః సైన్యైశ్చాపి వరాయుధైః తం గజైశ్చతురంగైశ్చ స్యందనైశ్చాంబుదస్వనైః అనుజగ్ముర్మహాత్మానో రథినో రథినాంబరం. గొప్ప బుద్ధి కల రథికులు రథికులలో శ్రేష్ఠుడైన ఆ కుంభకర్ణుణ్ణి శంఖముల దుందుభుల ధ్వనులతోనూ శ్రేష్టమైన ఆయుధములు గల సైన్యములతోనూ ఏనుగులతోనూ గుర్రములతోనూ మేఘముల వంటి ధ్వనికల రథములతోనూ అనుసరించి వెళ్ళిరి. సర్పైరుష్ట్రైః ఖరైశ్చైవ సింహద్విపమృగద్విజైః అనుజగ్ముశ్చ తం ఘోరం కుంభకర్ణం మహాబలం. ఆ రాక్షసులు మహాబలశాలి అయిన భయంకరుడైన ఆ కుంభకర్ణుణ్ణి అనుసరించి సర్పములు, ఒంటెలు, గాడిదలు, సింహములు, ఏనుగులు, లేళ్లు, పక్షులు ఎక్కి వెళ్ళిరి. సపుష్పవర్షైరవకీర్యమాణో ధృతాతపత్రః శితశూలపాణిః మదోత్కటః శోణిత గంధమత్తో వినిర్యయౌ దానవదేవ శత్రుః.
దానవులకు దేవతలకు శత్రువైన ఆ కుంభకర్ణుడు వాడి అయిన శూలమును హస్తమునందు ధరించి వెళ్ళుచుండగా ఆతని శిరస్సుపై ఛత్రము పట్టిరి, పుష్పవర్షము కురిపించుచుండిరి. మదముచేత సహజముగానే తీవ్రముగా ఉండు ఆతడు రక్తగంధముచే మదించి ఉండెను. పదాతయశ్చ బహవో మహాసారా మహాబలాః అన్వయూరాక్షసా భీమా భీమాక్షాశస్త్రపాణయః. గొప్ప సారము బలము కల భయంకరులైన భయమును కల్గించు నేత్రములు గల చాలా మంది రాక్షసులు ఆయుధములు ధరించి కాలినడకతో ఆతనిని అనుసరించి వెళ్ళిరి. రక్తాక్షాః సుమహాకాయా నీలాంజనచయోపమాః శూలానుద్యమ్య ఖడ్గాంశ్చ నిశితాంశ్చ పరశ్వధాన్ భిందిపాలాంశ్చ పరిఘాన్ గదాశ్చ ముసలాని చ తాళస్కంధాంశ్చ విపులాన్ క్షేపణీయాన్ దురాసదాన్. ఎర్రని కళ్ళుగల చాలా పెద్దవైన దేహములు కల నల్లని కాటుక గుట్టల వంటి ఆకారము గల రాక్షసులు శూలములు, ఖడ్గములు, వాడి అయిన గండ్రగొడ్డళ్లు, భిందిపాలములు, పరిఘలు, గదలు, రోకళ్లు, దూరము నుండి విసరదగిన ఎదిరింపశక్యము కాని పెద్ద తాటి చెట్ల మ్రానులు గ్రహించి ఆతనిని అనుసరించి వెళ్ళిరి. అథాన్యద్వపురాదాయ దారుణం ఘోరదర్శనం నిష్పపాత మహాతేజాః కుంభకర్ణో మహాబలః ధనుఃశతపరీణాః సషట్శత సముచ్ఛ్రితః రౌద్రః శకటచక్రాక్షో మహాపర్వత సన్నిభః. గొప్ప తేజస్సుగల మహాబలశాలి అయిన ఆ కుంభకర్ణుడు చూచుటకు భయంకరము దారుణము అయిన మరొక శరీరమును ధరించి బయలుదేరెను. ఆతని శరీరము చుట్టుకొలత 100 ధనస్సులు అనగా 200 గజములు, ఎత్తు 600 ధనస్సులు ఉండెను. బండి చక్రము వంటి నేత్రములతో భయంకరుడైన ఆతడు మహాపర్వతము వలె ఉండెను. సన్నిపత్య చ రక్షాంసి దగ్ధశైలోపమో మహాన్ కుంభకర్ణో మహావక్త్రః ప్రహసన్నిదమబ్రవీత్. పెద్ద దేహము విశాలమైన ముఖము కలిగి కాల్చిన పర్వతము వలె ఉన్న కుంభకర్ణుడు రాక్షసులను సమీపించి నవ్వుచూ ఇట్లు పలికెను. అద్య వానర ముఖ్యానాం తాని యూథాని భాగశః నిర్దహిష్యామి సంక్రుద్ధ పతంగానివ పావకః.
కోపించిన నేను ఇప్పుడు అగ్ని మిడతలను వలె వానరశ్రేష్ఠుల గుంపులను భాగములుగా చేసి కాల్చివేసెదను. నాపరాధ్యంతి మే కామం వానరావనచారిణః జాతిరస్మద్విధానాం సా పురోద్యాన విభూషణం. వనములో సంచరించే వానరులు నిజానికి నాకేమీ అపరాధము చేయలేదు. ఆ వానర జాతి మన వంటి వాళ్ల పురములోని ఉద్యానములకు అలంకారము. పురరోధస్య మూలం తు రాఘవః సహ లక్ష్మణః హతే తస్మిన్ హతం సర్వం తం వధిష్యామి సంయుగే. ఈ పట్టణమును ముట్టడించుటకు లక్ష్మణ సహితుడైన రాముడే మూలకారణము. ఆతనిని చంపినచో అందరినీ చంపినట్లే. అందుచేత ఆతనిని చంపెదను. ఏవం తస్య బ్రువాణస్య కుంభకర్ణస్య రాక్షసాః నాదం చక్రుర్మహాఘోరం కంపయంత ఇవార్ణవం. ఆ కుంభకర్ణుడు ఇట్లు పలుకుచుండగా రాక్షసులు సముద్రమును కంపింపచేయుచున్నారా అన్నట్లు భయంకరమైన ధ్వని చేసిరి. తస్య నిష్పతతస్తూర్ణం కుంభకర్ణస్య ధీమతః బభూవుర్ఘోర రూపాణి నిమిత్తాని సమంతతః. బుద్ధిమంతుడైన కుంభకర్ణుడు బయలుదేరుచున్నప్పుడు చాలా భయంకరములైన దుశ్శకునములు కనబడినవి. ఉల్కాశనియుతా మేఘా బభూవుర్గర్దభారుణాః ససాగరవనా చైవ వసుధా సమకంపత. ఉల్కలతోనూ పిడుగులతోనూ కూడిన గాడిద రంగు మేఘములు ఏర్పడినవి. సముద్రముతోనూ అరణ్యములతోనూ సహా భూమి కంపించినది. ఘోర రూపాః శివా నేదుః సజ్వాలకబలైర్ముఖైః మండలాన్యపసన్యాని బబంధుశ్చ విహంగమాః. భయంకరములైన రూపములు గల నక్కలు నిప్పు ముద్దలతో కూడిన నోళ్లతో అరచినవి. పక్షులు అపసవ్యముగా మండలాకారమున తిరిగినవి. నిష్పపాత చ గృద్ధోస్య శూలే వై పథి గచ్చతః ప్రాస్ఫురన్నయనం చాస్య సవ్యో బాహురకంపత. మార్గమునందు నడచి వెళ్ళుచున్న ఆతని శూలము మీద గ్రద్దవాలెను. ఆతని ఎడమ కన్ను చెయ్యి అదిరెను. నిష్పపాత తదా చోల్కా జ్వలంతీ భీమ నిస్వనా ఆదిత్యో నిష్ప్రభశ్చాసీన్నవాతి చ సుఖోనిలః.
అప్పుడు భయంకరమైన ధ్వనితో మండుచున్న ఉల్కపడెను. సూర్యుడు కాంతి విహీనుడయ్యను. వాయువు సుఖముగా వీచుటలేదు. అచింతయన్మహోత్పాతానుదితాన్ రోమహర్షణాన్ నిర్యయౌ కుంభకర్ణస్తు కృతాంతబలచోదితః. కుంభకర్ణుడు మాత్రము రోమాంచజనకములైన కనబడుచున్న ఆ దుశ్శకునములను లెక్కచేయక దైవ బలము చేత ప్రేరేపింపబడిన వాడై బయలుదేరెను. సలంఘయిత్వా ప్రాకారం పద్భ్యాం పర్వత సన్నిభః దదర్శాభ్రఘన ప్రఖ్యం వానరానీకమద్భుతం. పర్వతముతో సమానుడైన ఆ కుంభకర్ణుడు పాదముల చేతనే ప్రాకారమును దాటి మేఘముల గుంపు వలె ఉన్న ఆశ్చర్యకరమైన వానర సేనను చూచెను. తే దృష్ట్వా రాక్షస శ్రేష్ఠం వానరాః పర్వతోపమం వాయునున్నా ఇవ ఘనా యయుః సర్వాదిశస్తదా. పర్వతముల వలె ఉన్న ఆ కుంభకర్ణుణ్ణి చూడగానే ఆ వానరులు గాలిచేత ఎగరగొట్టబడిన మేఘముల వలె అన్ని దిక్కులకు పారిపోయిరి. తద్వానరానీకమతి ప్రచండం దిశోద్రవద్భిన్నమివాభ్రజాలం సకుంభకర్ణః సమవేక్ష్య హర్షాన్ ననాద భూయో ఘనవద్ఘనాభః. మేఘము వలె నల్లని ఆకారము గల ఆ కుంభకర్ణుడు చెదరగొట్టబడిన మేఘ సముదాయము వలె దిక్కులకు పారిపోవుచున్న చాలా భయంకరమైన ఆ వానర సైన్యమును చూచి మేఘము వలె బిగ్గరగా గర్జించెను. తేతస్య ఘోరం నినదం నిశమ్య యథా నినాదం దివి వారిదస్య పేతుర్ధరణ్యాం బహవః ప్లవంగా నికృత్తమూలా ఇవ శాల వృక్షాః. ఆకాశమునందున్న మేఘముల ధ్వని వలె ఉన్న భయంకరమైన ఆతని ధ్వనిని విని చాలా మంది వానరులు మొదళ్లు నరికిన మద్ది చెట్ల వలె నేలమీద కూలిరి. విపుల పరిఘనాన్ సకుంభకర్ణో రిపునిధనాయ వినిఃసృతో మహాత్మా కపిగణ భయమాదదత్సు భీమం ప్రభురివ కింకర దండవాన్ యుగాంతే. పెద్ద పరిఘ ధరించి శత్రు వినాశము చేయుటకై బయలుదేరిన మహాత్ముడైన ఆ కుంభకర్ణుడు ప్రళయకాలమునందు దండమును కింకరునిగా తీసుకుని వచ్చిన యముడు వలె కపి సైన్యమునకు భయంకరమైన భయమును కలిగించెను. వివరణ: శూలము ధరించి వచ్చినట్లు ఇంతవరకు చెప్పి ఇక్కడ పరిఘ ధరించినాడని చెప్పబడినది. కింకర దండవాన్, భయంకరమైన భయము ఇత్యాదులు సరిగా లేవు. చివరి శ్లోకములు 3 ప్రాచ్యప్రతిలో లేవు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 65తమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.